Hi friends, welcome back to PF Education Telugu. ఈ వీడియోలో EPF date of exit గురించి తెలుసుకుందాం. వీడియోకు లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. చాలాసార్లు నేను డేట్ ఆఫ్ ఎగ్జిట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను, అయినా కూడా కొందరికి ఇంకా ఇది అర్థం కావట్లేదు, ఎగ్జిట్ అనేది ఎప్పుడు వేస్తారు అనేది. డేట్ ఆఫ్ ఎగ్జిట్ అనేది మీరు ఎప్పుడైతే లాస్ట్ వర్క్ చేస్తారో లాస్ట్ వర్కింగ్ డే నుండి 2 మంత్స్ కౌంట్ అవుతుంది. అంటే లాస్ట్ మంత్ మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకు వీరికి ఇప్పుడు ఏప్రిల్లో లాస్ట్ కాంట్రిబ్యూషన్ పే చేస్తారు. అంటే ఏప్రిల్ అంటే మే, జూన్, జూన్ తర్వాతే మనకు కాంట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. సో ఇది మల్టిపుల్ టైమ్స్ ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా కొందరు ఈపీఎఫ్ ఖాతాదారులకి ఇది అర్థం కావట్లేదు. సో ఇప్పుడు నేను పిఎఫ్ అకౌంట్లో లాగిన్ అయి ఉన్నాను. లాగిన్ అయిన తర్వాత ఇలా మనకు ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ మనం మేనేజ్ పైన క్లిక్ చేస్తాం. క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇప్పుడు మనము పిఎఫ్ అకౌంట్కి డేట్ ఆఫ్ ఎగ్జిట్ని అప్డేట్ చేసుకోవాలనుకుంటున్నాం. అసలు డేట్ ఆఫ్ ఎగ్జిట్ ఎందుకు అప్డేట్ చేసుకుంటాము అంటే పిఎఫ్ ఫైనల్ సెటిల్మెంట్ చేయాలి అన్నా లేదా మీ యొక్క పిఎఫ్ని ట్రాన్స్ఫర్ చేయాలి అన్నా డేట్ ఆఫ్ ఎగ్జిట్ అనేది తప్పనిసరి. సో ఇప్పుడు మార్క్ ఎగ్జిట్ అని కనిపిస్తుంది కదా, సో దీనిపైన క్లిక్ చేస్తాము. నెక్స్ట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ యొక్క మెంబర్ ఐడి కనిపిస్తుంది, తర్వాత కంపెనీ నేమ్ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మీకు లాస్ట్ డ్యూటీ చేసినటువంటి మంత్ కనిపిస్తుంది. వీరు ఏప్రిల్ 2024లో డ్యూటీ చేశారు. అంటే ఏప్రిల్లో చేశారు కాబట్టి మే, జూన్ 2 మంత్స్ అయితే వెయిట్ చేయాలి. ఆ 2 మంత్స్ తర్వాతే ఎగ్జిట్ డేట్ అనేది మనకు ఇప్పుడు చూడండి, వీరికి క్యాలెండర్ ఓపెన్ అవుతుంది. కొంచెం మనం ఇప్పుడు కిందికి స్క్రోల్ డౌన్ చేసి మీకు చూపిస్తాను. ఇప్పుడు మనకు ఈపీఎఫ్ డేట్ ఆఫ్ ఎగ్జిట్ సంబంధించినటువంటి ఆప్షన్ ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. సో ఈపీఎఫ్ తర్వాత రీసెలెక్ట్ డేట్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు నేను దీనిపైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేస్తే ఈ విధంగా మనకు ఏప్రిల్ మంత్కు సంబంధించినటువంటి క్యాలెండర్ ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఎప్పుడు ఓపెన్ అవుతుంది? 2 నెలల తర్వాత అనేది గుర్తుంచుకోండి, ఓకేనా. ఇప్పుడు నేను వీరు ఏ రోజైతే లాస్ట్ డ్యూటీ చేశారో ఆ డేట్ని ఇక్కడ నేను సెలెక్ట్ చేస్తానన్నమాట. కొందరు ఏం చేస్తారంటే, బ్రదర్ నేను నోటీస్ పీరియడ్లో ఉన్నాను, మరి అది నోటీస్ పీరియడ్ మనకు కౌంట్ కాదు కదా అంటారు. లేదు, అలా కాదు, నోటీస్ పీరియడ్తో పాటు మనకు కౌంట్ అవుతుంది. దాంతో మీరు 2 మంత్స్ అనేది కౌంట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఇక్కడ ఎగ్జిట్ డేట్ కోసం మనము ఏప్రిల్ మంత్కు సంబంధించి ఎగ్జిట్ డేట్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటున్నాము. 2 సార్లు మనం డేట్ ఆఫ్ ఎగ్జిట్ని అప్డేట్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను రెండోసారి ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ రీజన్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోమంటుంది. సో ఇక్కడ మీరు రీజన్ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ చెక్ బాక్స్ కనిపిస్తుంది, చెక్ బాక్స్ పైన క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ రిక్వెస్ట్ ఫర్ ఓటీపీ మీద క్లిక్ చేసినట్లయితే మన ఆధార్కి లింక్ ఉన్నటువంటి మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేస్తే ఎగ్జిట్ డేట్ అనేది ఆన్లైన్లో సబ్మిట్ అవుతుంది, ఓకేనా. లేదు నేను డిసెంబర్లో డ్యూటీ చేశాను, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఇప్పుడు అక్టోబర్లో డ్యూటీ చేశాను అనుకుందాం, ఓకేనా. అక్టోబర్లో డ్యూటీ చేస్తే నవంబరు, డిసెంబరు 2 నెలలు దాటిన తర్వాతే మనకు డేట్ ఆఫ్ ఎగ్జిట్ అనేది ఆప్షన్ కనిపిస్తుంది. లేదు, నేను నోటీస్ పీరియడ్లో ఉన్నాను, డేట్ ఆఫ్ ఎగ్జిట్ అప్డేట్ చేయండి అంటే అది రాదు. లేదు, మీకు అంత తొందరగా పిఎఫ్ సెటిల్మెంట్ కావాలి, ఎగ్జిట్ డేట్ కావాలి అంటే మీ యొక్క కంపెనీ హెచ్ఆర్ని కాంటాక్ట్ అవ్వండి. కంపెనీ హెచ్ఆర్కి అయితే 2 మంత్స్ కంటే బిఫోరే ఎగ్జిట్ డేట్ అప్డేట్ చేయడానికి ఆప్షన్ ఉంటుంది. కానీ కంపెనీ హెచ్ఆర్ కాకుండా వేరే వాళ్ళకైతే తప్పనిసరిగా 2 నెలలు అనేది గుర్తుంచుకోండి. మల్టిపుల్ టైమ్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. 2 మంత్స్ అనేది తప్పనిసరిగా గుర్తుంచుకోండి. ఓకే, అంతకంటే ముందు ఒకవేళ మీరు ట్రై చేసినా కూడా డేట్ ఆఫ్ ఎగ్జిట్ అప్డేట్ రాదన్నమాట. ఓకే, వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.